నేను మళ్ళీ షోకి వస్తానని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే ఏసీ సరిగ్గా రావట్లేదని మళ్ళీ మా పిల్లలు చెప్పారు వెనకాల. మళ్ళీ అయితే నేను గ్యారేజ్ దగ్గరికి అయితే పట్టుకొచ్చాను అనమాట. వాడు అటు ఇటు చూసి రేడియేటర్ మూత పోయిందని అయితే చెప్పాడు. ఇది వచ్చేసి ఒరిజినల్ అన్నాడు, అసలు ఇది ఒరిజినల్ కాదంట. మొత్తానికైతే అలాంటిది లేదు, వేరేది అయితే ఇచ్చాడనమాట. ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి జపనీస్ది అనమాట. ఇక్కడ వచ్చేసి కొరియా, జపనీస్, చైనా వెహికల్కి సంబంధించినవి దొరుకుతాయి అనమాట. ఇంకైతే షాప్ నేమ్ వచ్చేసి అయితే ఇది. నేను మొత్తానికి అది తీసుకుని బిల్ వేయించుకుని అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అది వచ్చేసి దినార్ పడింది మూత. ట్రాఫిక్ చూస్తే మట్టుకి రోడ్డు మీద చూసారా కార్లు ఎలాగైతే ఆగిపోయినాయో, ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. మొత్తానికి అది అట్టుకెళ్తే అది కాదని చెప్పాడు, వేరే షోరూమ్ దగ్గరికి వెళ్ళమన్నాడు. మొత్తానికి ఇది వేరే షోరూమ్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇది కొరియాది, కొరియాకి సంబంధించినవి, నేను తోలే బండికి సంబంధించినవి అన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ మూత 3 దినార్లు అయితే పడింది. అడిగి చూపించాను అనమాట, పాతది ఇది అయితే కాదమ్మా ఒరిజినల్ ఇస్తాను నేను అని చెప్పేసి ఒరిజినల్ ఇచ్చాడు. ఇంకా తీసుకుని బిగించి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా నాకు నైట్ భోజనం వచ్చేసి అయితే డక్కుసు, రైసు, పొయ్యి మీద కాల్చిన చికెను అయితే ఇచ్చారు. ఇంకా అది తినేసి ఇంకా నేను స్లీప్ అయితే ఇస్తాను అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.